Albania రాజధాని టిరానాలో జరిగిన ఐరోపా రాజకీయ కమ్యూనిటీ సదస్సులో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీకి అల్బేనియా ప్రధాని ఎడీ రమా వర్షంలో తడుస్తూ మోకాలపై కూర్చొని స్వాగతం పలకటంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అల్బేనియా రాజధాని టిరానాలో ఐరోపా రాజకీయ కమ్యూనిటీ సదస్సు జరిగింది. ఈ సమావేశానికి యూరోపియన్ యూనియన్ దేశాల నేతలు హాజరయ్యారు. అయితే ఈ సదస్సుకు విచ్చేసిన ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీకి అల్బేనియా దేశాధినేత ఎడీ రమా స్వాగతం పలికిన తీరు ఆసక్తికరంగా మారింది. మెలోని కారు దిగి వేదిక వద్దకు వస్తుండగా అల్బేనియా ప్రధాని ఎడీ రమా మోకాలపై కూర్చొని చేతులు జోడించి నమస్కారం చెబుతూ స్వాగతం పలికారు. వర్షంలోనూ ఆయన పలికిన ఈ ఆత్మీయ ఆహ్వానానికి మెలోని ఫిదా అయ్యారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.
He only does it to be tall as me.
Meloni తన ఇటాలియన్ సిస్టర్ అని చెప్పే ఎడీ రమా ఆమె ఎప్పుడు కనిపించినా సరే ఇలాగే పలకరిస్తారు. ఈ ఏడాది జనవరిలో మెలోని పుట్టినరోజు నాడు ఓ సదస్సులో కలిసిన ఎడీ రమా ఆమెకు మోకాళ్లపై కూర్చొని స్కార్ఫ్ను కానుకగా ఇచ్చారు.
He only does it to be tall as me.